పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా ఎత్తుకున్నటువంటి కార్యకర్తల నిబద్ధత చూస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరో 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారంటే ysrcp congress party కార్యకర్తలకు ఉన్నటువంటి నిబద్ధత, మన ముందు ఎన్ని కటౌట్లు కనిపిస్తున్నా కంటెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న అంశాన్ని పార్టీ పుట్టిన రోజు నుంచి మనం గుండెల నిండా నింపుకొని దేశం యావత్తూ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ విధానాలు కానీ ఎక్కడా కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, కనీసం ఓటు వేశారా వేయలేదన్నది కూడా ఆలోచన చేయకుండా, పోనీ భవిష్యత్తులన్నా కూడా మీరు ఓటు వేస్తారా వేయరా అని కూడా అడగకుండా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఏకైక ప్రభుత్వం, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న అంశాన్ని కార్యకర్తలుగా మనమందరం కూడా గర్వంగా, గౌరవంగా గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని ysr congress party జెండాని భుజాన పెట్టుకుని ఇవాళ పురవీధుల్లో విహరిస్తున్నామంటే మన నాయకుడుకున్నటువంటి నిబద్ధత, మన నాయకుడు సమాజంలో మార్పు తీసుకురావడం కోసం తీసుకున్నటువంటి కార్యక్రమాలు, పేదల జీవితాల్లో మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి విధానమే మన విధానంగా తీసుకొని ysr congress party ముందుకు సాగుతూ ఉంది. అదిగో లైట్లు కనిపిస్తా ఉన్నాయి, బస్సు వస్తా ఉంది. కొద్ది క్షణాలలోనే ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి రాబోతా ఉన్నారు.
గుంటూరు అంటే మిర్చి, కారానికి ప్రత్యేకత. కారం మాత్రమే కాదు, దేశంలో అనేక సంఘటనలకి సజీవ సాక్ష్యంగా స్వాతంత్ర పోరాటం నుంచి ఈ రాష్ట్రంలో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కానీ, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కానీ ysr congress party కార్యకర్తలందరూ కూడా ఒకే మాటగా బాటగా నడుస్తున్నటువంటి పరిస్థితులు. అందుకే ఈరోజు మనం అందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి వచ్చినప్పుడు ఆకాశమే హద్దుగా ysr congress party కార్యకర్తల కేక వినపడాలా. ఈ కేక రాష్ట్ర వ్యాప్తంగా పొలికేకగా మారి ఈ రాష్ట్రంలో ysr congress party సునామీ 175 స్థానాలకి 175 స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలకి 25 పార్లమెంట్ స్థానాలు ysr congress party గెలిపించడంలోనూ గెలిపించుకోవడంలోనూ ఈరోజు ysr congress party జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి బస్ యాత్ర ysr congress party జైత్ర యాత్రగా మారాలి. అందుకు గుంటూరు ప్రత్యేకతతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని విధంగా ముందుకు సాగాలని కోరుకుంటా ఉన్నాం.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న సర్వపాలకులా, వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న సర్వపాలకులా, వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
పెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణ దిశలు సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా, అణగారిన వర్గాల తోడుగా, కార్మిక శ్రామిక సంక్షేమంకై పాటుపడితే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల ఉన్నది వెనుతిరగని నాయకత్వం, ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్ వారి కుటుంబం. అదిగో మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జనం సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా, పేదల గుండెల్లో తాను ఓ వెన్నెదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
దివంగత నేత, ప్రీతమ నేత, మనందరి ఆరాధ్య దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పిస్తా ఉన్నారు.
ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక బెదరక ముందు
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం.